జనవరి నెల 3వ వారంలో మీనరాశి వారికి 14 ఏళ్ల దరిద్రం పోయి అదృష్టం పట్టబోతోంది. ఊహించని పరిణామాలు, కనక వర్షం కురవబోతుంది. జనవరి నెల 3వ వారంలో మీనరాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది? వీరు ఇప్పటి వరకు పడుతున్న కష్టాలన్నింటి నుండి కూడా ఏ విధంగా వీరు విముక్తి పొందబోతున్నారు అనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. మీనరాశి వారికి ఈ సమయంలో వీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఇప్పటి వరకు కూడా వీరు గత 2.5 ఏళ్లుగా ఏవైతే కష్టాలు పడి ఉన్నారో ఆ కష్టాలన్నింటి నుండి కూడా మీకు విముక్తి అయితే లభించబోతోంది. తోటి వారి సహాయ సహకారాలతో సత్ఫలితాలు సాధిస్తారండి. ఉద్యోగంలో ఆటంకాలు రాకుండా ముందు చూపుతో వ్యవహరించాలి. కలహాలకు దూరంగా ఉండండి. ఇష్టదైవ నామాన్ని జపిస్తే మేలైన ఫలితాలు కూడా కలుగుతాయి. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఉత్తమ భవిష్యత్తు మీకు ఉంది. ఉత్సాహంగా పనిచేయండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మంచి ఫలితాలు కూడా వస్తాయి. పట్టుదలతో వ్యవహరించి పనులను పూర్తి చేస్తారు. మీకు అప్పగించిన బాధ్యతలను సామర్థ్యంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారైతే ఉన్నారు. సమయానుకూలంగా ముందుకు సాగండి. మీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. పెద్దల ఆశీర్వచనాలు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. ఇష్ట దైవారాధన మీకు శక్తిని కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశి వారికి ముఖ్యంగా రాశి చక్రానికి అధిపతి అయినటువంటి బృహస్పతి సంవత్సర ప్రారంభం నుండి కూడా మీ యొక్క రెండవ ఇంట్లో ఉంటాడు. మీ కుటుంబాన్ని రక్షించడం మరియు మీ స్వరంలో మాధుర్యాన్ని ఉంచడం, ఇది డబ్బు ఆదా చేయడంలో మీకు సహాయం చేస్తుంది. మీకు ఈ సమయంలో కనక వర్షం కురవబోతోందండి. మీరు మీ యొక్క అత్తమామలతో మీ యొక్క సంబంధాలను మెరుగుపరుస్తారు. మీ వృత్తిపైన దాని ప్రభావం కూడా సానుకూలంగా ఉంటుంది.
మే 1వ తేదీన మీ మూడవ ఇంట్లో బృహస్పతి సంచారం చేయడం వలన మీ 8వ, 9వ మరియు 11వ గృహాలను చూస్తారు. ఫలితంగా మరింత వ్యాపారం, మెరుగైన వైవాహిక సంబంధాలు, అదృష్టం మరియు మతపరమైన పని మరియు ఆదాయం పైన మీ దృష్టి అనేది ఉంటుంది. మీ 11వ మరియు 12వ గృహాలకు అధిపతి అయిన శని పెరుగుదల కూడా ఉంటుంది. అతను ఏడాది పొడవునా కూడా మీ 12వ ఇంట్లోనే ఉంటాడు. మిమ్మల్ని ఒక మార్గం లేదా ఒక విధంగా గడపవలసి వస్తుందండి. ఈ రాశి వారికి ఈ సంవత్సర ప్రారంభం మీ కెరియర్కు చాలా లాభదాయకంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో కుజుడు మరియు సూర్యుడు వంటి అద్భుతమైనటువంటి గ్రహాలు మీ 10వ ఇంట్లో ఉంటాయి. ఇది మీ యొక్క కెరియర్ను కొత్త శిఖరాలకు నడిపిస్తుంది. మీరు మీ యొక్క లక్ష్యాల పట్ల విపరీతమైన అంకితభావం మరియు మనస్సాక్షితో మీ పనిని మీరు చేస్తారు మరియు మీరు మీ యొక్క పనిని పూర్తి నిజాయితీతో నిర్వహిస్తారు. జనవరి నుండి మార్చి నెల వరకు సంవత్సర ప్రారంభంలో మీరు భారీ ఉద్యోగాన్ని పొందవచ్చు మరియు పనిలో విజయాన్ని కూడా సాధించవచ్చు. మీరు పనిపైన ఆధిపత్యం చలాయిస్తారు మరియు మీ యొక్క ఉన్నతాధికారులు మీ పట్ల సంతృప్తిగా కనిపిస్తారండి. అక్టోబర్ మరియు డిసెంబర్ మధ్య ఉద్యోగ సంక్షోభం కలగవచ్చు. కాబట్టి మీరు పనిలో ఎంతటి ఘర్షణకు దూరంగా ఉండాలని గుర్తుంచుకోండి. ఈ సమయాన్ని మీరు ఆదా చేసినట్లయితే భవిష్యత్తులో మెరుగైన పని పరిస్థితులు అభివృద్ధి చెందుతాయనే చెప్పాలి. మీన రాశి వారికి ఈ సంవత్సరం మేనేజ్మెంట్ మరియు కళాత్మక రంగాలలో విద్యార్థులకు అసాధారణమైన బహుమతులు మరియు విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి మీరు మీ యొక్క చదువు పైన పూర్తిగా దృష్టి పెట్టాలి. అక్టోబర్లో కుజుడు 5వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. కానీ అది బలహీనమైనటువంటి కర్కాటక రాశిలో ఉండడం చేత బలహీనంగానే ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీకు ఎన్ని సమస్యలు ఎదురైనా సరే మీ చదువు పైన దృష్టి అనేది పెట్టండి మరియు కష్టపడి చదవండి. మీనరాశి ఫలాలు 2024 ప్రకారం చూసుకున్నట్లయితే కనుక 12వ ఇంటి నుండి 6వ ఇంటిపైన శనిదేవుడి అంశం మరియు దేవగురువు బృహస్పతి యొక్క అంశము కారణంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు కొత్త సంవత్సర ప్రారంభంలో పోటీ పరీక్షలలో చాలా విజయాలు సాధిస్తారు. 2వ ఇంటి నుండి 6వ ఇల్లు ఎక్కువ గ్రేడ్లు సాధించిన వారికి విజయాన్ని సాధించే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు గతంలో ఏ అధ్యయనం మరియు పోటీ పరీక్షలకు ప్రిపరేషన్ చేసినా సరే ఫలించదు మరియు మీరు అనుకూలమైన స్థితిలో ఎంపిక చేయబడతారు. ఉన్నత విద్యను కోరుకునే వారికి సంవత్సర ప్రారంభం అనేది శుభప్రదంగా ఉంటుందనే చెప్పాలి. సంవత్సరం మధ్యలో బలహీనంగా ఉంటుంది, కానీ సంవత్సర చివరి రోజులు ఫలవంతంగా ఉంటాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలి అని అనుకున్నట్లయితే కనుక మొదటి మరియు రెండవ త్రైమాసికాలను మరింత ప్రయోజనకరంగా మీరు ఈ సమయంలో అయితే పరిగణించవచ్చు. ఈ సంవత్సరం ఆర్థిక ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. శని సంవత్సరం పొడవునా కూడా మీ 12వ ఇంట్లో ఉండి మీ యొక్క ఖర్చులను పెంచుతుంది మరియు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ స్థిరమైన ఖర్చులు ఏడాది పొడవునా కూడా కొనసాగుతాయి.
మీరు మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం పైన దృష్టి అనేది పెట్టాల్సి ఉంటుంది. సరైన సమయంలో మరియు సరైన పద్ధతిలో సరైన ఆర్థిక నిర్వహణ ఈ సమస్యలను అధిగమించడంలో మీకు సహాయం చేస్తుంది. రెండవ ఇంట్లోని బృహస్పతి మీకు కొంతవరకు కూడా సహాయం చేస్తాడు. కానీ మీరు సంవత్సరం మధ్యలో కొన్ని అడ్డంకులను ఎదుర్కొనవచ్చు మరియు తీవ్రమైన ఆర్థిక అభద్రతకు గురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీనరాశి ఫలాలు 2024 ప్రకారం మీ యొక్క ఆర్థిక స్థితి బాగా ఉన్నందున మీరు ఆగస్టు నుండి దానిపైన శ్రద్ధను చూపుతారు మరియు కొన్ని కొత్త కార్యక్రమాలను అమలు చేయడం ద్వారా మీరు ఆర్థికంగా బలపడడంలో విజయాన్ని కూడా సాధించగలుగుతారనే చెప్పాలి. చూసారు కదండి, మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. మీనరాశి వారికి కళ, సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశ పారంపర్యంగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం వరకు కూడా చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరు అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశివారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ రాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ కూడా వీరికి ఎంతగానో మేలు చేస్తుందనే చెప్పాలి. మీనరాశి వారికి ఈ సమయంలో గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. మీకు సాధ్యమైనప్పుడల్లా రావి చెట్టును పూజించండి. సూర్యోదయ సమయంలో రావి చెట్టుకు నీరు పోయండి. చూసారు కదా మీనరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.